అందరికీ నమస్తే. హాయ్. కుందేళ్ళు అంటే ఇప్పుడు కుందేటి పిల్లలు అని పెట్టాను. యాక్చువల్‌గా అవి అప్పుడు కుందేటి కూనలు కాస్త పెద్దగా అయ్యాయి ఇప్పుడు కొంచెం కొంచెం. 5 నెలలు నిండి 6 అంటే సిక్స్త్ మంత్ ఇప్పుడు వచ్చింది వీటికి. సో, ఎవరి మాట వినట్లేదు. అప్పట్లాగా ఒక దగ్గర ఫుడ్ పెడితే 3 కలిసి తినడం లేదు. అవి 2 వేరువేరుగా, ఇది ఈ మొత్తం 3, ఒకటి వైట్, ఒకటి వైట్ అండ్ బ్లాక్, ఒకటి బ్లాక్, అంటే కొంచెం గ్రే అన్నమాట ఇవి. ఈ వైట్ మాత్రం ఇంట్లోకి వచ్చేస్తుంది చల్లదనాన్ని వెతుక్కుంటూ. ఇలా టీపై కింద లేకపోతే ఇంకా వేరే పలంగ్ కింద అట్లా వచ్చేస్తుంది. అవి రెండు మాత్రం ఇంకా ఇంట్లోకి వచ్చే సాహసం చేయట్లేదు. బాల్కనీలోనే మొక్కల దగ్గర అక్కడ పడుకుంటున్నాయి. ఇవి ఈ కుందేళ్ల అప్డేట్స్. 6 నెలలు అంటే 5 నెలల నుండి 6 నెలలు వచ్చినా వీటికి నేనేమి పేర్లు పెట్టలేదు. సో మీరు సజెస్ట్ చేయొచ్చు ఏమైనా పెట్టడానికి మీకు నచ్చినవి ఉంటే. ఇంకా ఇంకొక విశేషం ఏంటి అంటే ఇవి కొంచెం అన్నం తింటున్నాయి పొద్దున సాయంత్రం. కొంచెం నేనే ఇంట్లో ప్రోటీన్ పౌడర్ తయారు చేశాను వీటి కోసం. అన్నంలో కలిపి పెడితే చక్కగా పొద్దున కొంచెం, సాయంత్రం కొంచెం, అంటే నైట్ అన్నమాట మేము తినేటప్పుడు అలా కొంచెం ముందు నేను తిన్న తర్వాత కొంచెం కలిపి పెడితే తింటున్నాయి. ఇంకా విశేషం ఏంటంటే అవి ఎదురు చూస్తున్నాయి ఆ ఫుడ్ కోసం. ఓకే, ఇప్పుడు వీటికి కొత్తిమీరతో పాటు అన్నం కూడా తింటున్నాయి అన్నమాట. బాయ్.